Welcome to Waves Media. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ఆదేశాల మేరకు బుధవారం ఉదయం పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో గురువారం ఉదయం చెరువుకట్ట బజార్ నందు వాకింగ్ ట్రాక్ వద్ద మొక్కలు నాటిన కూటమి నాయకులు. ఈ సందర్భంగా మున్సిపల్, మెప్మా, సచివాలయ సిబ్బంది చేత భూమిని, సహజ పర్యావరణాన్ని కాపాడడంతో పాటు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధిస్తూ పర్యావరణాన్ని కాపాడదామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ అధ్యక్షకులు Panduranga Srinivasarao, market yard chairman Turaka Veeraswamy, Piduguralla municipal vice chairman Unnam Anjaneyulu, Gurazala నియోజకవర్గ అధికార ప్రతినిధి cluster incharge Vaddavalli Srinivasarao, cluster incharge Pilli Chennarao, Palnadu జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షకులు సయ్యద్ అమీర్ అలీ, పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ అధ్యక్షకులు కామిశెట్టి రమేష్, పిడుగురాళ్ల పట్టణ బీసీ సెల్ అధ్యక్షకులు వల్లెపు రామకృష్ణ, గురజాల నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షకులు నెకరికంటి శివనాయుడు పాల్గొన్నారు.
భూమిని మరియు దాని సహజ పర్యావరణాన్ని రక్షించడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను. వనరుల వృధాను తగ్గించే అలవాట్లను నేను అలవర్చుకుంటాను. నేను ఉపయోగిలు పాడైపోయినా లేదా చెడిపోయినా మరల తిరిగి వాటిని ఉపయోగించడం ద్వారా వ్యర్థాలను తగ్గిస్తాను. నేను సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులను ఉపయోగించను. వాటికి బదులుగా ప్రత్యామ్నాయ వస్తువులను వాడుతాను. ప్లాస్టిక్ సంచులకు బదులుగా పేపర్ బ్యాగులు, గుడ్డ సంచులను ఉపయోగిస్తాను. పరిసరాల పరిశుభ్రత విషయంలో నేను జాగ్రత్త తీసుకుంటాను. నా పరిసరాలు ఎప్పుడు శుభ్రంగా ఉండేలా చూసుకుంటాను. వ్యర్థాలను తగ్గించుకుంటూ వీలైనన్ని ఎక్కువ చెట్లను నాటుతాను. నేను శక్తిని మరియు నీటిని ఆదా చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.